మట్టి బొమ్మల ప్రదర్శన నిర్వహించే మాధవరావు ఆఫీస్ దగ్గరికి పేద అత్తాకోడళ్ళు శారదా అనామికలు వచ్చారు. తాళం వేసి ఉండటంతో నిరాశగా ముఖాలు చూసుకున్నారు.
కోళ్ళ, ఆ సార్ ఇంకా వచ్చినట్లు లేడు, మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదత్తయ్య, సార్ని కలిసే వెళ్దాం. ఒకవేళ సార్ రాకపోతే ఈ రోజంత వృధాగా పోతుంది కదమ్మా. అదే సార్ వస్తే మన బాధ విని మనం తయారు చేస్తున్న మట్టి బొమ్మలు నచ్చి ఈసారి మట్టి బొమ్మల ప్రదర్శనలో మనకు అవకాశం ఇవ్వచ్చు కదత్తయ్య. నువ్వు చెప్పేది నిజమే కోళ్ళ. మనం తయారు చేసిన మట్టి బొమ్మల్ని తోపుడు బల్ల మీద పెట్టుకొని కాళ్ళు అరిగేలా తిరిగినా, నోరు నొప్పి వచ్చేలాగా అరిచినా ఎవరు కొంటల్లా. ఈ ఒక్కరోజు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉందాం. ఎట్టాగైనా ఆ సార్ని కలుద్దాం కోళ్ళ. మనం వచ్చిన పనిని పూర్తి చేసుకుని వెళ్దాం. సరే అత్తయ్య.
అని మాట్లాడుకుంటున్న అత్తాకోడళ్ళకి అక్కడ ఖాళీగా కూర్చునే బల్ల ఒకటి కనిపించటంతో వెళ్ళి ఆ బల్ల మీద కూర్చున్నారు. మాధవరావు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర తండ్రి ప్రసాదు, కొడుకు రమేష్ ఇద్దరూ మట్టి తొక్కుతూ ఉంటారు. నాన్నా, అమ్మ అనామిక వెళ్ళిన పని సక్సెస్ అవుతుందంటావా? ఎప్పుడైనా సరే బాబు, ఏ పని చేసినా విజయవంతం అవ్వాలని ఆశించాలి గాని ఇదిగో ఇట్ట అనుమానం పెట్టుకోవద్దు. అత్తాకోడలకి మాధవరావు గురించి తెలిసింది. వెళ్ళి కలిసి మనం చేస్తున్న ఈ మట్టి బొమ్మల గురించి, మనం పడుతున్న కష్టాల గురించి చెప్తారు. ఆ సారికి మనసు గరిగి మనకు అవకాశం ఇస్తే కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది బాబు. ఏ మేలు జరుగుతుందో ఏమో నాన్న, ఈ అత్తాకోడలు ఎలా మాట్లాడతారో ఏమో. మనమే వెళ్ళి మాట్లాడదామంటే మీరు వద్దన్నారు. అమ్మని అనామికాని పంపించారు. వీళ్ళెళ్ళి ఏం మాట్లాడతారు? మన కళ గురించి గొప్పగా మాధవరావు గారికి ఎలా తెలుస్తుంది చెప్పండి? బాబు రమేషు, రోజు మనం ఇంటి దగ్గర ఏం చేస్తాం చెప్పు? మట్టి బొమ్మలకి కావాల్సిన మట్టిని తీసుకొస్తాం, కావాల్సిన నీళ్లు పెట్టి పెడతాం, బొమ్మలకి అవసరమయ్యే మట్టిని మెత్తగా తొక్కుతాం. బొమ్మలు చేస్తున్నప్పుడు అమ్మకు కానీ అనామికకు కానీ అడిగినప్పుడు మట్టి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తూ ఉంటాం కాదా? ఇక్కడ మట్టితో బొమ్మలు తయారు చేస్తుంది ఎవరు? ఆ అత్తాకోడలు నాన్న. మరి తయారు చేసిన మట్టి బొమ్మలకు అందమైన రంగులేసేది అత్తాకోడలే. రంగులు వేసిన మట్టి బొమ్మల్ని బజార్లో తీసుకెళ్ళి అమ్మేది అత్తాకోడలే నాన్న. మరి మనకి రెండు పూట్లా వంట చేసి ఉన్నంతలో కమ్మగా భోజనం పెడుతుంది ఎవరు? ఇంకెవరు నాన్న, అత్తాకోడలే. ఇన్ని చేసిన అత్తాకోడలకి ఆ మాధవరావు సార్తో మట్టి బొమ్మల గురించి మాట్లాడడం రాదంటావా బాబు? నాన్న, అత్తాకోడలికి మాట్లాడడం రాదు అని నేను అన్నమాటని వెనక్కి తీసుకుంటున్నాను. ఇలా చూడు బాబు, మీ అమ్మకి ఏం తెలియకపోయినా నా కోడలు అనామికకు అన్నీ తెలుసు. తను కొంతవరకు చదువుకుంది. బయట నుంచి ఎంత మంచి సంబంధాలొచ్చినా నా స్నేహితుడు రాజయ్య స్నేహం కోసం అనామికని నీకిచ్చి పెళ్లి చేశాడు. అబ్బా తెలుసులే నాన్న, ఎన్నిసార్లు ఈ మాట చెప్తావు? మా ఇద్దరిది 10 ఏళ్ల కాపురం, మాకిద్దరు పిల్లలు, ఎన్నో ఖర్చులు, ఎన్నో బాధలు. అనామిక మన వరకు ఏదీ రానివ్వలేదు. అన్నీ తన అత్తయ్యతో కలిసి తనే చూసుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చింది. అయితే ఏం చేయమంటారు నాన్న? ఏమన్నా అంటే చాలు కోడలి గొప్పతనం గురించి ఏదో ఉపన్యాసం చెప్పినట్టు మొదలు పెడతారు.
అని మట్టి తొక్కటం వదిలిపెట్టి కొంచెం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రమేష్. ఒక కారొచ్చి మాధవరావు ఆఫీస్ దగ్గర ఆగింది. అది చూసి కూర్చున్న అత్తాకోడలు కాస్త లేచి నిలబడ్డారు. మాధవరావు కారు దిగి అత్తాకోడలను చూశాడు. శారదా అనామికలు చూసి దండం పెట్టారు. మాధవరావు కూడా వినయంగా దండం పెట్టి తన ఆఫీస్లోకి వెళ్ళి కూర్చున్నాడు.
పదా కోళ్ళ, సారెళ్ళి లోపల కూర్చున్నట్టున్నారు కదూ. సార్ పిలిచే వరకు ఆగాలత్తయ్య, పిలిచిన తర్వాత వెళ్దాంలే. వచ్చే వరకు ఓపికతో ఉన్నాం కదా, ఇక పిలిచే వరకు మనం ఓపికతో ఉన్నాము. సర్లే కోళ్ళ
అని అత్తాకోడలు మాట్లాడుకుంటూ ఉండగా మాధవరావు బెల్లు నొక్కాడు. అప్పుడు అత్తాకోడలిద్దరూ లోపలికి వెళ్లారు. కూర్చోండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు కూర్చున్నారు. చెప్పండి, ఎవరు మీరు? ఎందుకు నా కోసం వచ్చారు? నాతో పనేంటి?
సార్, నా పేరు anamika, ఈవిడ మా అత్తయ్య, పేరు శారద. మేము మట్టి బొమ్మలు చేస్తాం సార్. మట్టి బొమ్మల ప్రదర్శన అనే ప్రకటనని చూశాం సార్.
ఓహో, మీరు ఆ ప్రదర్శనలో మీ మట్టి బొమ్మల్ని పెట్టాలనుకుంటున్నారా?
అవును సారు, ఈ విషయం మీతో మాట్లాడడానికి వచ్చాము. మాకొక అవకాశం ఇవ్వండయ్యా, మా మట్టి బొమ్మల్ని మీ ప్రదర్శనలో పెడతాము.
తప్పకుండా తల్లి, నేను ఈ మట్టి బొమ్మల ప్రదర్శన పెట్టేదే మీలాంటి వాళ్ళకి ఉపయోగపడాలని. ఈ ప్రదర్శనలో మీ మట్టి బొమ్మల్ని చక్కగా పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు తయారు చేసిన మట్టి బొమ్మల్ని నేనొక్కసారి చూడాలి. ఇప్పుడు బొమ్మల్ని తీసుకొచ్చారా?
లేదు సార్, అసలు మాకు మాట్లాడే అవకాశం ఇస్తారో లేదోనని ఎంతో కంగారు పడ్డాం సార్. మీరు మా బొమ్మల్ని చూస్తారని తెలుసుంటే చాలా బొమ్మల్ని పట్టుకొచ్చేవాళ్ళం.
మరేం పర్వాలేదు anamika, మీ అడ్రస్ ఇచ్చి వెళ్ళండి, నేను రేపొస్తాను.
తప్పుగా అనుకోబాకండి సారు, మళ్ళీ ఈ అవకాశం వస్తుందో రాదో తెలీదు. దయచేసి ఇప్పుడే మా ఇంటికి వెళ్తాం, మేము తయారు చేసిన బొమ్మలు చూపిస్తాం. అవును సార్, ఇప్పుడు మీరు ఫ్రీగా ఉంటేనే వెళ్తాం సార్.
సరే, నా కారులోనే వెళ్దాం.
అయ్యో, మీ కారులో వద్దులే సారు, మేము ఆటోలో వస్తాం.
ఆటోలో అయితే ఆలస్యం అవుతుంది తల్లి. మరేం పర్లేదు, నా కారులో వెళ్దాం. మీకేం భయం లేదు, నాకు డ్రైవింగ్ బాగానే వచ్చు. నా మీద ఎలాంటి యాక్సిడెంట్ కేసులు కూడా లేవు అంటూ సరదాగా నవ్వాడు మాధవరావు. అత్తాకోడలు కూడా నవ్వారు. ముగ్గురు కలిసి కారులో బయలుదేరారు. ఒక అరగంట తర్వాత anamika ఇంటికొచ్చారు. ప్రసాదు రమేష్లు కారు వైపు చూస్తూ ఉండగానే అత్తాకోడళ్ళు మాధవరావు కారు దిగారు.
రండి బాబు, మట్టి బొమ్మలు మా ఇంట్లో ఉన్నాయి
అని మాధవరావుని ఇంట్లోకి తీసుకెళ్లారు. తమ భర్తల్ని కూడా పరిచయం చేశారు. ఇంట్లో అందంగా చేసి వరుసగా పేర్చబడిన మట్టి బొమ్మల్ని చూపిస్తారు. మాధవరావు ఆ బొమ్మల్ని చూసి చాలా సంతోషపడతాడు. ఆ మట్టి బొమ్మలు అతనికి చాలా బాగా నచ్చుతాయి. మనసారా అత్తాకోడలని అభినందిస్తాడు. శారదమ్మగారు, నిజం చెప్తున్నాను, మీ మట్టి బొమ్మలు చాలా బావున్నాయి. నేను ఈ మధ్యకాలంలో ఇలాంటి అందమైన సహజ సిద్ధమైన మట్టి బొమ్మలు ఎక్కడా చూడలేదంటే నమ్మండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు చాలా సంబరపడతారు. ఆనందంగా ఒకరిని ఒకరు చూసుకుంటారు. మాధవరావు చెప్పిన మాట విని ప్రసాదు రమేష్లు కూడా సంతోషపడతారు.
వీటిని నేను నిర్వహించే మట్టి బొమ్మల ప్రదర్శనలో పెట్టుకోవడానికి అనుమతినిస్తున్నాను. కాకపోతే అందుకు కొన్ని నియమాలుంటాయి. మీరిద్దరూ రేపు ఆఫీస్కి రండి, ఒక ఫామ్ ఇస్తాను, అది ఫుల్ చేసి ఇవ్వాలి. మిగతా విషయాలు మనం ఆఫీస్లో మాట్లాడుకుందాం
తప్పకుండా సార్. మీ మట్టి బొమ్మల ప్రదర్శనలో నా మట్టి బొమ్మలు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. చాలా సంతోషం. మీరు చెప్పినట్టుగా రేపు తీసుకొచ్చి మాట్లాడతాం. అవును సారు, మీరేవో నియమాలు అంటున్నారు కదా, వాటి గురించి వచ్చి మాట్లాడతాం సారు
అని చెప్పటంతో మాధవరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళు చాలా సంతోషపడతారు.
దేవుడి దయతో మట్టి బొమ్మల ప్రదర్శనలో మనం చేసిన మట్టి బొమ్మలు సగం అమ్ముడు పోయాయి. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి anamika. అవునత్తయ్య, నేను కూడా అదే అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం టెన్షన్గా ఉంది. నీ టెన్షన్ ఎందుకో నాకు అర్థమైందిలే anamika. నువ్వు అనుకుంటున్నట్టు సారోళ్ళు ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకోకపోవచ్చులే. కాకపోతే సార్ చెప్పినట్టు కొన్ని రూల్స్ ఉంటాయి కదా, వాటినైతే మనం ఖచ్చితంగా అనుసరించాలి అంతే.
అవును కోళ్ళ, అప్పుడే మనకి అవకాశం ఉంటుంది. మట్టి బొమ్మల ప్రదర్శనలో మనకు చోటుంటుంది. మనతో పాటు చాలామంది ఈ ప్రదర్శనలో పాల్గొంటారు. మట్టి బొమ్మలు తయారు చేస్తుంది మనం మాత్రమే కాదు కదా anamika.
అవునండి, మట్టి బొమ్మల కళని నమ్ముకుని జీవిస్తున్న మనలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇలాంటి ప్రదర్శనలో వాళ్ళు కూడా పాల్గొనాలి, మంచి జరగాలి. నీదెంత మంచి మనసమ్మా, ఎవరైనా మనకి మంచి జరగాలని కోరుకుంటారు. నువ్వు మాత్రం అందరికీ మంచి జరగాలని అనుకుంటావు. నిజం చెప్పనా, నేను మాత్రం ఆ మట్టి బొమ్మల ప్రదర్శనలో మన బొమ్మల్ని చాలామంది కొనాలని నేను అనుకుంటున్నాను.
ఆశ ఉండాలి శారదా, కానీ ఇట్టాంటి అత్యాసొద్దు. బతకడం అంటే మనం బతకడం కాదు, మనతో పాటు నలుగురు కూడా బతికేలా చూడ్డం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున చేసిన కొన్ని మట్టి బొమ్మల్ని తీసుకుని మాధవరావు దగ్గరికి వెళ్లారు. అతనికిచ్చారు. మాధవరావు సంతోషపడ్డాడు. కొన్ని షరతుల గురించి చెప్పి ఒక కాగితం ఇచ్చాడు. అత్తాకోడలు అయోమయంగా చూసుకున్నారు. ఇందులో మీరు నష్టపోతున్నారని నేను అనుకోవటం లేదు. అలాగని నేను లాభపడతానని చెప్పటం లేదు. ఇక్కడ ప్రదర్శన పెట్టడం వరకు బావుంటుంది. జనాలు చూడ్డానికి వస్తారు, కానీ కొనరు. ఒకవేళ కొన్న 2-3 బొమ్మలు మాత్రమే కొనుక్కొని వెళ్తారు. అలా కొన్న బొమ్మలకొచ్చిన డబ్బుల్ని చూసి ఆ కుటుంబాలు నిరాశపడుతున్నాయి. అందుకే మేము ఈ నిర్ణయానికి వచ్చాం
సార్, మీరు తీసుకున్న నిర్ణయం సరైందే కావచ్చు, కానీ ఇంకొంచెం డబ్బులు పెంచండి సార్. అవును సార్, మీకు నెల నెల కావాలంటే మట్టి బొమ్మలు నెల నెల పంపించేస్తాం సార్, మాకు ఆ సమస్య లేదు. మీరు కూడా ఇంత తక్కువ కాకుండా మరొక మాట చెప్పండి సార్.
అని అత్తాకోడలు రిక్వెస్ట్ చేయగా మాధవరావు ఫైనల్ అమౌంట్ చెప్పాడు. అత్తాకోడలు సంతోషపడ్డారు. అగ్రిమెంట్ మీద సంతకం పెట్టారు. మాధవరావు ఇచ్చిన డబ్బులు తీసుకుని ఇంటికెళ్ళి తమ ఆర్థిక సమస్యల్ని తీర్చుకుంటూ, అలా మాధవరావు అడిగినప్పుడల్లా అత్తాకోడళ్ళు మట్టి బొమ్మలు చేయిస్తూ డబ్బులు తీసుకుంటూ తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఇంటి బయట మంచంలో ప్రసాద్ కూర్చుని ఉంటే బాధగా శారద వచ్చింది.
ఏమయ్యా, మన సొంతూరికి ఎప్పుడు పోదాం?
ఇప్పుడు మనం మన సొంతూరికెళ్లాల్సిన అవసరమే వచ్చింది శారదా.
సంక్రాంతి పండగొచ్చింది కదయ్యా.
మన బ్రతుకులకి ఇప్పుడు ఈ సంక్రాంతి పండగొక్కటే తక్కువైందిగా.
అట్టనబాకయ్యా, ఎంతైనా ఏడాదికి ఒకసారి వచ్చే పండగ. మనం ఖచ్చితంగా మన సొంతూరికి వెళ్ళాలి. అక్కడ మన మట్టిలు ఎట్టా ఉందో ఏమో, పెరట్లోని పశువులు కొట్టం ఎట్టా ఉందో ఏమో, నీళ్లు లేక పూల మొక్కలు కూరగాయల మొక్కలన్నీ ఎండిపోయి ఉంటాయి.
నేను అదే చెప్తున్నాను శారదా. అట్టాంటి ఇంటికి ఇప్పుడు మనం వెళ్ళటం ఎందుకు? ఆ ఊరిని దలుచుకొని ఇప్పుడు బాధపడ్డం ఎందుకు చెప్పు?
ఈ ఊరికి మనం వలసొచ్చి ఏడాది అవుతుంది. అప్పుడప్పుడు ఊరికి పోయొత్తే బాగుండేదిగా. పోయి రమ్మని ఎంత చెప్పినా వినిపించుకునేవాళ్లే కాదు.
శారదా, నాకిప్పటికీ కూడా ఊరెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదు. ఒకవేళ అంతగా నువ్వు వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళు, నేను వద్దని అడ్డైతే చెప్పను.
ఇది మరీ బాగుంది. ఊరు నుంచి ఇద్దరం కలిసి ఈ ఊరికి ఎట్టా వలసొచ్చామో ఇప్పుడు కూడా అదే ఊరికి ఇద్దరం కలిసి వెళ్ళాలి. పాతింటిని కొత్తగా చేసుకోవాలి. ఆ ఇంట్లోనే మనం సంక్రాంతి పండగను జరుపుకోవాలి. అదే నేను కోరుకుంటున్నాను.
నీ కోరిక తీరదులే శారదా, నేనా ఊరికి రాను.
ఈ రోజు నుంచి నేను నీళ్లు కూడా తాగను. మీరు మన సొంత ఊరికెళ్ళి సంక్రాంతి పండగ జరుపుకుందామని చెప్పేంతవరకు నేను నిరాహార దీక్ష చేస్తాను.
నీ ఇష్టం శారదా, ఏం చేసినా నాకైతే సంబంధం లేదు. నేను పనులకి వెళ్తుంటాను కాబట్టి నా కోసం ఉదయం రాత్రికి అన్నం కూర వండిపెట్టు. కమ్మగా కడుపు నిండా తిని రాత్రంతా హాయిగా పడుకుంటాను, పగలంతా బుద్ధిగా పని చేసుకుంటాను అని ప్రసాదు క్షణం కూడా మంచంలో కూర్చోవటం ఏమాత్రం ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ మంచంలోనే కూర్చుంటుంది. ఇక మరోపక్క సిటీలోని ఓ అపార్ట్మెంట్లో రెంటుకుంటున్న రమేష్ అనామికలు చెరొక ఉద్యోగం చేసుకుంటూ తమ ఇద్దరు పిల్లలు హరీషు భవ్యల్ని చదివించుకుంటూ చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. పిల్లలకి సంక్రాంతి సెలవులు రావటంతో ఇంటి దగ్గరే ఉంటూ ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటారు. ఒకరోజున anamika ఆఫీస్కి వెళ్తూ,
పిల్లలు ఇంట్లో వస్తువులు పగలకొట్టకుండా జాగ్రత్తగా ఆడుకోండి. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. బయట నుంచి లాక్ వేసుకుని వెళ్తాను. లాక్ వద్దులే మమ్మీ, ఆడుకోవాలనిపిస్తే నేను చెల్లి వెళ్ళి పార్కులో ఆడుకుంటాం. పార్కులో వద్దు బాబు, ఇంట్లోనే ఆడుకోవాలి. పార్కులో అయితే మీతో పాటు చాలామంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళడమో మీ దగ్గరికి వాళ్ళు రావడమో జరుగుతుంది. అప్పుడు ఏదో ఒక గొడవ వచ్చుద్ది. అందుకని నా మాట విని ఇంట్లోనే ఆడుకోండి బాబు. అది కాదు మమ్మీ, ఇంట్లో ఎంతసేపు ఆడుకోవాలో నువ్వే చెప్పు. నేను డాడీ తిరిగి వచ్చేంత వరకు ఆడుకోవాలి, లేదంటే టీవీ చూడాలి.
ఒకవేళ పడుకోవాలనిపిస్తే పడుకోవాలి. అంతేనా మమ్మీ? అంతే బాబు. సరేనా? ఇంట్లో జాగ్రత్తగా ఉండండి.
అని anamika ఇంట్లో నుంచి బయటకొచ్చి తాళం వేసుకుని వెళ్ళిపోతుంది. ఇంట్లో హరీషు భవ్యలు కాసేపు ఆడుకుంటూ ఉంటారు. కాసేపు టీవీ చూస్తారు. మరి కాసేపు పడుకుంటారు. లంచ్ చేసిన anamika ఆఫీస్ చుట్టుపక్కల ఉన్న ఒక పార్కులో నెమ్మదిగా నడుస్తూ తన భర్త రమేష్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు రమేష్ తన ఆఫీస్లో లంచ్ చేస్తూ స్పీకర్లో మాట్లాడుతూ, చెప్పనమిక.
లంచ్ చేశారా?
ఇప్పుడే చేస్తున్నాను. ఏమైనా అర్జెంటుగా మాట్లాడేది ఉందా anamika?
అదేనండి, పిల్లల గురించి.
అని anamika చెప్పగానే లంచ్ చేస్తున్న రమేష్ కొంచెం కంగారు పడతాడు. పిల్లల గురించా? ఏమైంది మన పిల్లలకి? ఉదయం నేను ఆఫీస్కి వచ్చినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇంతలోనే ఏమైంది?
అబ్బా, ప్రతిదానికి కంగారు పడకండి. నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. పిల్లలకి సంక్రాంతి సెలవులు వచ్చాయి కదా, ఇంట్లో ఉంటూ ఆటలు ఆడడం కష్టంగా ఉందని ఇంట్లో ఉండలేమని బాధపడుతున్నారు.
మరి పిల్లల సంక్రాంతి సెలవులు అయిపోయే వరకు నువ్వు ఆఫీస్లో చెప్పి లీవ్ పెడతావా anamika?
పండక్కి ఎలాగో 3 రోజులు సెలవులు వస్తున్నాయి కనుక ఇప్పుడు సెలవులు ఇవ్వడం కుదరదని ఆఫీసులో ముందుగానే చెప్పేశారండి.
నా పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది anamika. వర్క్ ఎక్కువగా ఉంది. సంక్రాంతి పండగకి 3 రోజులు సెలవులు వస్తున్నాయి. వర్క్ మొత్తం పండగలోపు పూర్తి చేసుకోండి, పండగని సంతోషంగా జరుపుకోండి అని చెప్పాడు మా బాస్.
ఈరోజు రాత్రికి మీరు పిల్లల్ని తీసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టిరండి. మనం ఎలాగో సంక్రాంతి పండక్కి అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కదా, పండుగ అయ్యాక పిల్లల్ని తీసుకుని ఇంటికొద్దాం. ఏమంటారు?
ఈ ఆలోచన బాగుంది anamika. నేను రాత్రికి వచ్చాక పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ దగ్గర దిగబెట్టేసి వస్తానులే. నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో, నేను లంచ్ చేసి వర్క్ చేసుకుంటాను అని anamika ఫోన్ పెట్టేసి ఆఫీస్కి వెళ్తుంది.
సరేనండి.
ఇక రమేష్ చకచకా లంచ్ కంప్లీట్ చేసి వర్క్ చేసుకుంటాడు. అలా పగలంతా గడిచి రాత్రవుతుంది. పిల్లలు ఇంట్లో లైట్స్ వేసుకుని టీవీ చూస్తూ ఉంటారు. anamika రమేష్లు పిల్లల కోసం సమోసాలు తీసుకొచ్చారు. వాటిని చూసి హరీషు భవ్యలు ఎంతగానో సంతోషపడ్డారు.
ఇద్దరు తింటూ ఉండండి, నేను ఫ్రెష్ అప్ అయ్యాక మీతో మాట్లాడతాను పిల్లలు. సరే మమ్మీ.
పిల్లలు, నేను కూడా అంతే, వర్క్ చేసి బాగా అలసిపోయానమ్మా, కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మీ ఇద్దరితో మాట్లాడతాను
సరే డాడీ.
అని హరీషు భవ్య ఇద్దరూ సమోసాలు తింటూ ఉంటారు. anamika రమేషు ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తారు. శారద లైట్ వేయకుండా మంచంలో అలాగే కూర్చొని ఉంటుంది.
మీరొచ్చే వరకెట్టాగే కూర్చొనుంటాను, లైట్ ఏను ఏమి వేయను.
అని అనుకుంటూ ఉండగా ప్రసాద్ ఇంటికొచ్చి శారద వైపు చూస్తాడు. ఓహో, అంటే నేను వెళ్ళినప్పటి నుంచి అట్టాగే కూర్చున్నావా? సరే సరేలే శారద, ఈ సంక్రాంతి పండక్కి మన ఊరికి వెళ్దాం. ముందైతే ఇంట్లో లైట్లు వేయి, వంట చేయలేసి, నాకు బాగా ఆకలిగా ఉంది.
అని చెప్పగానే శారద సంతోషపడింది.
ఇప్పుడు చకచక అన్ని పనులు చేస్తాను చూడవయ్యా.
అని శారద మంచంలో నుంచి లేచి ఇంట్లోకి వెళ్తుంది. లైట్స్ వేస్తుంది. వంట చేయటం మొదలు పెడుతుంది. anamika ఫ్రెషప్ అయ్యి కిచెన్లో వంట చేస్తూ ఉండగా రమేష్ ఫ్రెషప్ అయ్యి పిల్లలతో మాట్లాడుతూ ఉంటాడు. అతని ఫోన్ అదే సమయంలో రింగ్ అవుతుంది. ప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు. హలో నానా, బావున్నారా? అమ్మెలా ఉంది? ఏం చేస్తుంది? బాబు రమేషు, నేను మీ అమ్మ బావున్నాం. నువ్వు కోడలు పిల్లలు అందరూ బాగున్నారా? బాగున్నారు నాన్న. నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఎవరు చేస్తే ఏముందిలే బాబు, ఎవరని చేసినా ఇద్దరం మాట్లాడుకోవచ్చు. సర్లేగాని ఇంతకీ విషయం ఏంటో చెప్పు. నాన్న, పిల్లలకి సంక్రాంతికి సెలవులు ఇచ్చారు, మీ దగ్గరికి తీసుకొస్తాను. ఇక్కడికొద్దు బాబు, నువ్వు కోడలు పిల్లలు కలిసి మన సొంతూరుకొచ్చేయండి. ఈ ఏడాది సంక్రాంతి పండగను అక్కడే జరుపుకుందాం. అందరూ అక్కడికి వచ్చేయండి బాబు. అదేంటి నాన్న అలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఏమీ తెలియదు బాబు, ఊరి వైపు ఎందుకో మనసులాగుతుంది మా ఇద్దరికి. కానీ నాన్న, నువ్వింకేమీ చెప్పకు. నేను మీ అమ్మ మాట్లాడేసుకున్నాం. సొంతూరులో ఈ సంక్రాంతి పండగని జరుపుకుందాం. నువ్వు కోడలికి చెప్పు, రేపే బయలుదేరండి. రేపెలా వీలవుతుంది నాన్న? రేపు నాకు అనామికకి ఆఫీస్లో వర్క్ ఉంది. ఇంకా మాకు పండక్కి సెలవులు ఇవ్వలేదు. సర్లే బాబు, నేను మీ అమ్మ మన సొంతూరికి రేపు వెళ్తాం. అక్కడ ఇల్లు ఎట్టా ఉందో ఏమో, అక్కడ మనకి కావాల్సిన వాటిని ఏర్పాట్లు చేస్తాం. అయితే ఓ పని చేయండి నాన్న, నేను ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి మీ దగ్గర వదిలిపెడతాను. మళ్ళీ ఉదయానికి ఆఫీస్కి వెళ్ళిపోతాను. రేపు మీరు వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరిని కూడా తీసుకొని మన సొంతూరుకి వెళ్ళండి. అక్కడ చేయాల్సిన ఏర్పాట్లు చేయండి. నేను anamika మా ఇద్దరికి సెలవులు ఇవ్వగానే సొంతూరుకు వచ్చేస్తాం. బాబు, నువ్వు బయలుదేరేటప్పుడు ఫోన్ చెయ్యి అయితే. అలాగే నాన్న అని రమేష్ ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో anamika వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఏమండి, భోజనాలు రెడీ అయ్యాయి, తినేద్దాం రండి.
అని చెప్పగానే అందరూ వెళ్ళి తినటానికి కూర్చుంటారు. anamika అందరికీ వడ్డిస్తుంది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రాత్రి గడిచింది. శారద దంపతులు పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని తమ సొంతూర్లో బస్సు దిగారు. తెలిసిన వాళ్ళు పలకరిస్తుంటే శారదా దంపతులు చాలా సంతోషపడ్డారు.
ఊర్లో అక్కడక్కడా ఉన్నారన్నమాట.
ఇటు చావలేక అటు బతకలేక ఉన్నారని వాళ్ళని చూస్తుంటేనే అర్థమవుతుంది శారద. కానీ ఊరి మీద మక్కువతో ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఏదో ఒకలాగా ఉంటున్నారు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ తమ ఇంటికొచ్చారు. ఇల్లు మొత్తం దుమ్ము ధూళితో ఉంటుంది. ఆ ఇంటిని చూడగానే శారదా ప్రసాదుల కళ్ళల్లో కన్నీళ్ళొచ్చాయి.
ఇంటిని చూడగానే కన్నీళ్ళొచ్చాయి.
అవును శారద, నాకు కూడా అట్టాగే అనిపించింది అని ఇద్దరూ మాట్లాడుకుని ఎంతో కష్టపడి ఇంటిని శుభ్రం చేస్తారు. ఆ రోజు రాత్రికి వంట చేసుకుని తింటారు. ఆ ఇంట్లోనే సంతోషంగా పడుకుంటారు. మరుసటి రోజు రమేష్ అనామికలు ఇంటికొచ్చారు.
ఆ రోజు సంక్రాంతి కావటంతో అత్తాకోడళ్ళు కలిసి ఇంటి ముందు రంగవల్లులు వేశారు, గొబ్బెమ్మలు పెట్టారు. హరిదాసులు అతనికి బియ్యం పెడతారు. పిల్లలు సంక్రాంతి సందర్భంగా గాలిపటాలు ఎగరేస్తూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. అందరూ కలిసి వాళ్ల సొంతూరులో సంక్రాంతి పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా పల్లెటూళ్లను వదిలేసి పట్నంలో ఆర్థికంగా స్థిరపడ్డానికి వెళ్ళినటువంటి శారద కుటుంబం మళ్లీ తమ సొంతూరు మీద మనసు పీకడంతో సంక్రాంతి పండక్కి ఊళ్ళో ఘనంగా జరుపుకోవాలని, తమ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవాలని కష్టమైనా సరే మళ్లీ తమ సొంతూరుకి తిరిగొచ్చారు. సంక్రాంతి పండుగని ఊరి వాళ్ళందరితో కలిసి ఆనందంగా గడిపారు. ఈ విధంగా సంక్రాంతి పండుగని శారద కుటుంబం ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకుంది. ఒక్క శారద కుటుంబమే కాదు, ఎక్కడెక్కడో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ సొంతూళ్ళకి వెళ్లే పండుగ ఒక్క సంక్రాంతి పండుగ మాత్రమే. మీరు కూడా మీ సంక్రాంతి పండగకి మీ ఇంటికి వెళ్ళటానికి ప్లాన్ చేసుకున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.